ఇచ్చిన మార్గంలో వస్తున్నారు. అమర్ రహే మహాత్మా గాంధీ గారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ జగన్మాత అష్టైశ్వర్యాలతో ఆరు ఆయురారోగ్యాలతో ఆశీర్వదించాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు అందరం కూడా మన మహాత్మా గాంధీ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఆనాటి పరిస్థితులు, హింస, చావులు, ఎంతో చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోవడం, పోరాటాలు, ఇలాంటి పరిస్థితుల్లో మన వీరులందరినీ కోల్పోతున్న పరిస్థితుల్లో, పరిణామాల్లో ఒక పక్కన తుపాకీలతో మరో పక్కన బాణాలతో మాత్రమే పోరాడాల్సిన పరిస్థితుల్లో మనం ఎందరినో వీరుల్ని కోల్పోయాం. మరి అలాంటి పరిస్థితులు ఉండకూడదు, హింసతో సాధించేది ఏదీ లేదు అని చెప్పి అహింసో పరమో ధర్మగా ఈరోజు ఆయన ఒక శాంతియుతమైన పోరాటాన్ని చేపట్టి భారతదేశంలో ఒక శాంతి స్థాపన కోసం ఆయన చేసిన కృషి అనిర్వచనీయం, చిరస్మరణీయం. కాబట్టి అందుకు నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఎప్పుడూ స్వచ్ఛత కోసం ఆయన వేసే తాపత్రయం ఎంతో గొప్పది. దానికి కూడా మనం మరి స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర అని చెప్పి ఎన్నో కార్యక్రమాలను చేపట్టి ముందుకు వెళ్తూ ఉన్నాం. దానికి కూడా సంతోషం. మన భావితరాలకి స్ఫూర్తిదాయకంగా మహాత్మా గాంధీ యొక్క ఆశయాలు, ఆయన ఆలోచనలు నిలుస్తాయి. కాబట్టి ఆయన అడుగుజాడల్లో మనం కూడా ముందుకు వెళ్ళాలి. మరి ఈరోజు మహా మరొక గొప్ప వ్యక్తి జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా మనం జరుపుకుంటా ఉన్నాము. మన మాజీ ప్రధాని, భారత రత్న, మరి ఇలాంటి ఎందరో రత్నాలు మన భారతదేశానికి చేసిన కృషికి ఈ రోజు మనందరం స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం. వాళ్ళందరికీ మనం సదా రుణపడి ఉంటాము అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మన తల్లిదండ్రులు కంటే కూడా ఈ రోజు మన కోసం త్యాగాలు అర్పించి వాళ్ళ ప్రాణాలను అర్పించిన వాళ్ళందరూ కూడా మనకి గొప్పవారుగా, పూజ్యులుగా మనందరం భావించాలి. మన ప్రతి అడుగులో వారి యొక్క స్ఫూర్తిని మనం ముందుకు ఉంచుకొని ముందుకు నడపాల్సిన అవసరం, ముందుకు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ, మరొకసారి విచ్చేసిన నాయకులందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.